ఈరోజు బేతంచెర్ల మండలంలో మన ఆర్ఎస్ రంగాపురం హై స్కూల్కి రావడం అయితే నాకు చాలా సంతోషం. మిమ్మల్ని అందరినీ కలుసుకోవడం, ముఖ్యంగా తల్లిదండ్రుల్ని కలుసుకోవడం మరింత సంతోషంగా ఉందని తెలియజేస్తూ ఉన్నాను నేను. తల్లిదండ్రులందరూ కూడా బడి వైపు ఒక అడుగు వేయాలి అని ప్రభుత్వం ఎందుకు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తుందో మీరందరూ తెలుసుకోవాలి. ఒక పాప ఎంత చక్కగా మాట్లాడిందో అంటే, ఆ పాప చెప్పిన కథలో ఏంటంటే, ప్రాణాలు పణంగా పెట్టన్నా నా పిల్లల్ని పెంచుతాను, నా పిల్లల్ని ఉన్నత స్థాయికి తీసుకొస్తాను, వాళ్ళని తీర్చిదిద్దుతాను అన్న ఆ తల్లి తపన తెలియజేయాలి అన్న ఉద్దేశంతో ఆ పాప అంత చక్కగా ఆ కథని ఎంతో అర్థవంతంగా చెప్పింది. అంటే ఎంత మనసుకి హత్తుకుంది అని. అంటే తల్లే మొదటి గురువు, బాధ్యతగా పెంచుతారు. సొసైటీలో తన కూతుర్ని కానీ కొడుకుని కానీ ఏ విధంగా చూడాలి అనుకుంటారు అన్నది తల్లి తండ్రి ఇద్దరు కూడా పిల్లల్ని ముందుకు తీసుకువెళ్తారు. ఇంట్లో కన్నా ఎక్కువగా స్కూళ్ళలోనే పిల్లలు సమయం గడుపుతూ ఉన్నారు. తర్వాత ఉపాధ్యాయులు వాళ్ళని తీర్చిదిద్దుతారు. ఇంటికి ఇంటి స్కూల్ నుంచి ఇంటికి వచ్చాక స్కూల్లో ఏం చెప్పారు ఏంటి, అలాగే వాళ్ళు సరిగ్గా చదువుతున్నారా లేదా, అటెన్షన్ ఎటువైపు ఉంది, అంటే చెప్పిన సబ్జెక్ట్ అర్థం చేసుకోగలుగుతున్నారా లేదా, తోటి పిల్లలతో ఎలా కలిసి ఉంటున్నారు, కరిక్యులర్ అకాడమిక్ యాక్టివిటీస్తో పాటు ఎక్స్ట్రా కరిక్యులర్ యాక్టివిటీస్, ఆటలు పాటలు ఇతర విషయాల్లో యాక్టివ్గా వాళ్ళు పాల్గొంటున్నారా లేదా పిల్లలు. తర్వాత అంటే ఒకరి నుంచి ఒకరు నేర్చుకోవడానికి చాలా అవకాశం ఉంటుంది కాబట్టి పీర్ గ్రూప్తో వీళ్ళ బిహేవియర్ ఏ విధంగా ఉంది, వీటన్నింటి గురించి కూడా తల్లిదండ్రులు తెలుసుకోవాలి. వాళ్ళు పిల్లలు స్కూల్లో ఎలా ఉంటున్నారు, తోటి విద్యార్థులతో ఎలా ఉంటున్నారు, ఉపాధ్యాయుల్ని ప్రశ్నిస్తున్నారా లేదా ఏదన్నా అర్థం అవ్వకపోతే, ఈ అన్ని విషయాలు ఎప్పటికప్పుడు తల్లిదండ్రులు తెలుసుకోవాలి అన్న ఉద్దేశంతో ఈ కార్యక్రమం పెట్టడం జరిగింది. మన జిల్లాకు వచ్చినప్పటికీ చాలా బాధ అనిపిస్తుంది ఏంటి అంటే, బాల్య వివాహాలు చాలా ఎక్కువ. అంటే పద్దెనిమిది సంవత్సరాలు నువ్వు నిండకుండానే పిల్లలకి పెళ్లి చేసేస్తూ ఉన్నారు. కానీ నేను మీ అందరికి ఏం చెప్తూ ఉన్నానంటే, ఒక కాంపిటేటివ్ ఎగ్జామ్ రాయాలి అంటే మినిమం క్వాలిఫికేషన్ డిగ్రీ ఉండాలి. ఆడపిల్లలు మగపిల్లలు అన్న తేడా ఎట్టి పరిస్థితుల్లో కూడా ఉండకూడదు, ఇద్దరూ సమానమే. అందుకని నేను చెప్తాను, ఇంతకు ముందు మగపిల్లాడైతే ఇంటి పేరు నిలబెడతాడు అని చాలా మంది ఉంటారు. ఆడపిల్ల అయితే వేరే ఇంటికి ఇచ్చేస్తాము, ఆ అత్తవారి ఇంటి పేరు ఆ పిల్ల ఇంటి ముందు వచ్చేస్తుంది. కానీ ఇక్కడున్న ఆడపిల్లలందరికీ చెప్తూ ఉన్నా, మనం కానీ చదువుకుంటే, నా పేరు ఇప్పటికీ కూడా రాజకుమారి గనియా అని రాసుకుంటాను. కారణం ఎందుకు? నా తల్లిదండ్రుల ఇంటి పేరు అంతే కదా. మరి నేను నా తల్లిదండ్రుల ఇంటి పేరు నిలబెట్టానా లేదా? మరి ఎందుకు ఆ తేడా మనం చూపిస్తూ ఉన్నాం? సో మనం చదువుకుని మనం స్వశక్తితో ఎదిగి మనం ఉన్నత స్థాయికి వెళ్తే మన పేరు, మన ఇంటి పేరు ఎక్కడికి పోదు.
అ- అన్- అంటే నేను ఎందుకు ఈ విషయం తల్లిదండ్రులకి చెప్తూ ఉన్నానంటే అటువంటి ఆలోచన ఉండకూడదు. ఆడపిల్లలు మగపిల్లలు ఆలోచన ఉండకూడదు. ఇద్దరిని సమదృష్టితో చూడాలి, సమానంగా పెంచాలి. ఉన్న మినిమం డిగ్రీ పిల్లల్ని చదివించండి. ఆ పిల్లలు బంగారు భవిష్యత్తుకు మాత్రం మీరు పునాది వేయండి అని నేను తల్లిదండ్రులుగా కోరుకుంటూ ఉన్నా. తర్వాత ఆ, ఒక చిన్న శ్లోకం చెప్తాను, మీ అందరికి ఆకలేస్తూ ఉంటది. మనం పేరెంట్స్ అందరినీ కూడా పిలిచాము, అందరం కలిసి ఇప్పుడు ఇక్కడ భోజనం చేయడానికి తల్లిదండ్రులు పిల్లలు అందరు కలిసి. ఇది ఇంతకు ముందు కూడా ఒకసారి చెప్పాను. సమాజంలో ఒక మంచి గౌరవప్రదమైన స్థాయిలో ఉండాలని ప్రతి ఒక్కరూ కోరుకుంటారు. తల్లిదండ్రులు కోరుకుంటారు వాళ్ళ పిల్లలు గౌరవప్రదమైన స్థాయిలో ఉండాలని. ఆ- ఆ శ్లోకం ఏంటంటే పిల్లలందరూ కూడా గుర్తుపెట్టుకోవాల్సింది. వస్త్రేణ వపుసా వాచ విద్యయా వినయేచ వకార పంచకోపేత నరహ ప్రాప్నోతి గౌరవం. మీ తెలుగు టీచర్ చెప్పి ఉంటే ఓకే, చెప్పకపోతే ఒక సమాజంలో ఒక వ్యక్తి ఉన్నత స్థాయిలో ఉండాలి, గౌరవప్రదమైన స్థాయిలో ఉండాలి అంటే ఐదు ఒకారాలు ఖచ్చితంగా వాళ్ళకి వంటపట్టాలి. ఏంటి ఐదు ఒకారాలు? వస్త్రేణ, వస్త్రం. వస్త్రం అంటే ఏంటి? డ్రెస్ మనం వేసుకున్నది. ఒక వ్యక్తిని చూడగానే ఫస్ట్ ఇమీడియట్ గా మన అటెన్షన్ వాళ్ళు వేసుకున్న దుస్తుల పైన పడుతుంది, వాళ్ళ పైన కాకుండా, అవునా? సో ఎప్పుడు కూడా సంప్రదాయబద్ధమైన ఇతరులకి ఇబ్బంది లేకుండా ఉన్నటువంటి వస్త్రధారణ కానీ మనకి ఉంటే సమాజంలో చాలా గౌరవంగా మనల్ని చూస్తారు. ఓకేనా? మొదటి వకారం ఏంటి? వస్త్రం. రెండు వపుస్సు. వపుస్సు అంటే ఏంటి? బ్రైట్నెస్, ఆరా, మన చుట్టూ ఉండే ఆరా. ఏంటది ఆరా అంటే? ఆ వపుస్సు అంటే అంటే ఒక వ్యక్తి ఫేస్ అంత బ్రైట్ గా వెలుగుతూ ఉండాలి. ఎప్పుడు వెలుగుతుంది? పాజిటివ్ యాటిట్యూడ్ ఉన్నప్పుడే మనం ఆ విధంగా ఉంటుంది. నేను ఈ రోజు టెన్త్ క్లాస్ లో మంచి మార్కులు సాధించాలి, అదేంటది? మీలో ఉండే ఒక పాజిటివ్ యాటిట్యూడ్. ఏం చదివినా కూడా రావట్లేదే, మార్కులు తక్కువ వస్తున్నాయి, నాకు సరిగ్గా రావేమో అంటే అది నెగిటివ్ యాటిట్యూడ్. సో ఎప్పుడు కూడా పాజిటివ్ యాటిట్యూడ్ ఉన్నప్పుడు మనకి ఆ ముఖం అన్నది అంత బ్రైట్ గా వెలుగుతుంది, ఎదుటి వాళ్ళని కూడా మనం ఆకట్టుకోగలం అనమాట. ఎప్పుడు కూడా ఆలోచన అన్నది పాజిటివ్ గా చేస్తే ఆ వపుస్సు అన్నది అంత బాగా కనపడుతుంది. సో వస్త్రైన వపుస. మూడు వాచ. వాచ అంటే మాట. మనం మనం ఎటువంటి వ్యక్తిని అన్నది ఎదుటి వాళ్ళకి ఎవరికీ తెలియదు. మన గురించి ఎలా తెలుసుకుంటారు? మనం మాట్లాడే విధానాన్ని బట్టి తెలుసుకుంటారు. సో ఎదుటి వ్యక్తిని నొప్పించకుండా మాట్లాడడం అన్నది మనం నేర్చుకోవాలి. ఈ మాట అన్నది ఎంత అంటే నోరు మంచిదైతే ఊరు మంచిదవుతుంది అంటారు కదా, అదనమాట. అంటే ఆ మాట్లాడే విధానమే మిమ్మల్ని ఎంత మంచి పొజిషన్కి తీసుకువెళ్తుందో.
ఎదుటి వారిని నొప్పించకుండా ఏదైనా ఒక గ్రూప్ డిస్కషన్ ఉందనుకోండి, మీరు లీడర్షిప్ వహించాలి. అంటే ఒక లీడర్షిప్ క్వాలిటీని ఇస్తుంది ఆ మాట తీరు. మీలో ఒక లీడర్ లీడర్షిప్ క్వాలిటీని ఇస్తుంది, ఒక కమ్యూనికేషన్ స్కిల్ని ఇస్తుంది, ఒక మల్టీ టాస్కింగ్ స్కిల్ని ఇస్తుంది, ఒక మేనేజ్మెంట్ స్కిల్ని ఇస్తుంది. రేపు పొద్దున్న భవిష్యత్తులో ఏం ఫేస్ చేయాలన్న దానికి ఒక స్కిల్ని ఇస్తుంది. అంటే ఆ మాట తీరు ఎవరికి బాగుంటుందో వాళ్ళకి సమాజంలో చాలా గౌరవంగా చూస్తారు. వస్త్రేణ వపుసా వాచ. నాలుగు విద్య. విద్య అన్నది ఉన్న స్థాయి నుంచి ఉన్నత స్థాయికి వెళ్ళాలి అంటే విద్య అన్నది అంత అవసరం మనకి. అది ఏ విధంగా చదవాలి మీరు? విద్య అన్నది మార్కుల గురించి కాదు, విశ్లేషణాత్మకంగా చదవాలి. కాన్సెప్ట్ మీద గట్టిగా పట్టు ఉండాలి, ప్రాక్టికల్గా తెలుసుకోవాలి ఏంటి విషయం అని. విషయం మీద పట్టు లేకుండా మార్కుల గురించి చదివితే రేపు పొద్దున్న కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో మనం విజయం సాధించలేము. సబ్జెక్టుకు ఫౌండేషన్ స్కూల్లోనే పడుతుంది. ఆ ఫౌండేషన్ అన్నది గట్టిగా ఉంటే మాత్రం ఖచ్చితంగా ఉన్నత స్థాయికి అన్నది వెళ్ళగలం. చేతిలో మన చేతిలో విద్య ఉంటే రేపు పొద్దున్న ఏ చిన్న అడ్డంకి వచ్చినా కూడా ఏ విధంగా ట్యాకిల్ చేయాలా అన్న గుణం ఆటోమేటిక్గా మనలో ఇంబైబ్ అయిపోతుంది. అది మనకు వస్తుంది, ఆ సత్తా మనకు వస్తుంది. సో అందుకని బాగా చదవాలి, ఉ- అది కూడా ఉన్నత చదువులు చదవాలి. మీరు హయ్యర్ స్టడీస్కి వెళ్తూ ఉన్నారనుకోండి, తగ్గిపోతూ ఉంటారు. చూడండి, పాలసీ మేకింగ్ డెసిషన్స్లో ఎంతమంది ఉమెన్ ఉన్నారు, ఎంటర్ప్రీనర్స్గా ఎంతమంది ఉన్నారు. సో ఆ స్థాయికి వెళ్ళాలి, లీడర్షిప్ ఇవ్వాలి, సొసైటీని ముందుంచి నడిపించే స్థాయికి మనం వెళ్ళాలి అంటే ఖచ్చితంగా ఆ స్టడీస్ అన్నది మనకు అవసరం. అది నాలుగవది విద్య. వస్త్రేణ వపుసా వాచ విద్యయ. ఐదు వినయం. వినయం అంటే ఏంటి అంటే, నాన్న వచ్చి చెప్తారు ఏమని, ఎందుకు ఫోన్ చూస్తున్నావు పక్కన పెట్టని. ఎంత కోపం వస్తుందో మనకి. టీవీ ఆపేసి పుస్తకం తీయు, ఎంత కోపం వస్తుందో. అంటే పెద్దల ముందు, తల్లిదండ్రుల ముందు వినయ విధేయతలతో ఉండడం అన్నది మన చిన్న ఎన్నో సంవత్సరాల నుంచి వస్తున్న చదువు, సంధ్య, వినయ విధేయతలు, సంస్కారం ఇవన్నీ అక్కడి నుంచే వస్తాయి. అంటే ఇప్పుడు ఇప్పుడు యూనిక్ ఫ్యామిలీస్ అయిపోతూ ఉన్నాయి. తాత, అమ్మమ్మ, నాన్నమ్మ అందరూ ఉండేవారు, చెప్పేవారు, పిల్లలకి ఉండేది ఆ అలవాటంతా ఉండేది, నీతి కథలు అవన్నీ. అవన్నీ ఇప్పుడు రాను రాను పోయినాయి. సో తల్లిదండ్రులు కానీ, పెద్దలు కానీ, గురువులు కానీ ఒక మాట చెప్పారు అంటే అది మన మంచి గురించి చెప్పినట్టే. ఈ రోజు మనం రియలైజ్ అవ్వకపోయినా భవిష్యత్తులో ఏదో ఒక రోజు మనం రియలైజ్ అయ్యే రోజు వస్తుంది. ఆ రోజు మా తాతయ్య ఇలా చెప్పారు, ఆ నానమ్మ ఇలా చెప్పారు, అమ్మమ్మ ఇలా చెప్పారు, నాన్న ఇలా చెప్పారు, అమ్మ ఇలా చెప్పారు, నేను వినలేదు, విని ఉంటే నేను వేరేలా ఉండేవాడిని. అందుకని పెద్దల ముందు వినయ విధేయతలతో ఉండడం అన్న ఎవరు ఉంటారో వాళ్ళకి సొసైటీలో చాలా మంచి గౌరవం ఉంటుంది. సో ఈ ఐదు వకార పంచకోపేత నరహ ప్రాప్నోతి గౌరవం. సో మీ ఇక్కడ ఉండే మూడు వందల తొంభై ఎనిమిది మంది స్టూడెంట్స్ కూడా ఆ స్థాయికి వెళ్ళాలి, అంత ఉన్నతమైన భవిష్యత్తు ఉండాలి అని మిమ్మల్ని అందరినీ కూడా విష్ చేయడానికి, మీ తల్లిదండ్రులందరినీ కూడా కలుసుకోవడానికి నేను ఈరోజు స్కూల్కి రావడం జరిగింది. అలాగే ప్రభుత్వం డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకం మనం పెడుతూ ఉన్నాం. నేను ఇంతకు ముందు ఈ- ఈ నంద్యాల కన్నా ముందు గుంటూరు జిల్లాలో జాయింట్ కలెక్టర్గా పనిచేశాను. అంతకుముందు ఈస్ట్ గోదావరి జిల్లాలో పనిచేశాను. తూర్పు గోదావరి జిల్లాలోనే డొక్కా సీతమ్మ గారు, ఎక్కడ చూసినా కూడా డొక్కా సీతమ్మ గారి పెద్ద పెద్ద విగ్రహాలు ఉంటాయి. ఆవిడ ఏంటంటే ఎవ్వరికి లేదు అనకుండా భోజనం పెట్టిన ఆవిడ. అందుకే మన ప్రభుత్వం మధ్యాహ్న భోజనానికి డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకం అని పెట్టారు. మీకు ప్రతిరోజు ఒక్కొక్క మెనూతో ఆరోగ్యకరమైన భోజనం పెడుతూ ఉన్నారు. కానీ చాలా మంది ఇంకా కూడా ఇష్టపడకపోవడం, తినకపోవడం అలా ఉంది. అలా కాదు, స్కూల్కి వచ్చామంటే అందరితో కలిసిపోవాలి, తినాలి, మంచి క్వాలిటీగా ఉండే మిడ్ డే మీల్ మనం పెడుతూ ఉన్నాం కాబట్టి ఆ మెనూని మన న్యూట్రిషనల్ వాల్యూస్ అన్నీ కూడా క్యాలిక్యులేట్ చేసి ప్రభుత్వం ఇచ్చారు. కాబట్టి ఖచ్చితంగా తల్లిదండ్రులు మన స్కూల్లో పెట్టే మధ్యాహ్న భోజనం తినేటట్టు పిల్లల్ని ఎంకరేజ్ చేయాలి. సో చదువుకి ఎంకరేజ్ చేయండి, హెల్త్ పరంగా వాళ్ళు ఏమేం జాగ్రత్తలు తీసుకోవాలో ఎంకరేజ్ చేయండి. హెల్త్, ఎడ్యుకేషన్ ఈ రెండు స్టూడెంట్కి చాలా ఇంపార్టెంట్. ప్రభుత్వం కూడా ఎంతో అటెన్షన్ పే చేస్తుంది. దేన్ని వాళ్ళ బంగారు భవిష్యత్తుకి మీరు మార్గదర్శకులు కండి, టీచర్స్ అండ్ పేరెంట్స్. సో ఈ సమావేశానికి విచ్చే ఆడపిల్లలు మగపిల్లలు అన్న తేడా ఎట్టి పరిస్థితుల్లో కూడా ఉండకూడదు, ఇద్దరూ సమానమే. అందుకని ఇన్- నేను చెప్తాను, ఇంతకు ముందు ఉమ్, మగపిల్లాడైతే ఇంటి పేరు నిలబెడతాడు అని చాలా మంది ఉంటారు. ఆడపిల్ల అయితే వేరే ఇంటికి ఇచ్చేస్తాము, ఆ అత్తవారి ఇంటి పేరు ఆ పిల్ల ఇంటి ముందు వచ్చేస్తుంది. కానీ ఇక్కడున్న ఆడపిల్లలందరికీ చెప్తూ ఉన్నా, మనం కానీ చదువుకుంటే నా పేరు ఇప్పటికీ కూడా రాజకుమారి గనియా అని రాసుకుంటాను. కారణం ఎందుకు? నా తల్లిదండ్రుల ఇంటి పేరు అంతే కదా. మరి నేను నా తల్లిదండ్రుల ఇంటి పేరు నిలబెట్టానా లేదా? మరి ఎందుకు ఆ తేడా మనం చూపిస్తూ ఉన్నాం? సో మనం చదువుకుని మనం స్వశక్తితో ఎదిగి మనం ఉన్నత స్థాయికి వెళ్తే మన పేరు, మన ఇంటి పేరు ఎక్కడికి పోదు. అ- అన్- అంటే నేను ఎందుకు ఈ విషయం తల్లిదండ్రులకి చెప్తూ ఉన్నానంటే అటువంటి ఆలోచన ఉండకూడదు, ఆడపిల్లలు మగపిల్లలు ఆలోచన ఉండకూడదు.